హాయ్, హలో, నమస్తే. నేను మీ నిజం తెలుసుకో స్నేహితుడు. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిగమ మీడియాకి స్వాగతం. నిత్య జీవితంలో మనకి ఒక ముగ్గురు వ్యక్తులు ఎదురవుతూ ఉంటారు. ఎవరంటే, ఒకరు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోయేవారు. ఇంకొకరు మనకి కష్టాలను సృష్టించేవాళ్ళు. మూడో వ్యక్తి ఎప్పుడైతే మనం కష్టాల్లో ఉంటామో ఆ టైంలో మనల్ని చూసి పైశాచిక ఆనందం పొందుతుంటారు వాళ్ళు. అందుకే ఈ ముగ్గురిని కూడా నీ జీవితంలో ఎప్పుడూ కూడా దగ్గరికి రానివ్వకు. ఒకవేళ రానిచ్చావే అనుకో, నీ కుటుంబ పరిస్థితులు ఖతం, కేల్కతం, దుఃఖానం బంతి. అందుకే నిజం తెలుసుకో స్నేహితుడు.